Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. మీరు కనుక మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఇప్పుడు ఏపీ స్టేట్లో లేదా ఏ స్టేట్ వాళ్ళైనా సరే ఒక స్టేట్లో మీరు మీ ఎల్ఎల్బి కోర్స్ కంప్లీట్ చేసి ఇప్పుడు వేరే స్టేట్స్లో జేసీజే రాయొచ్చా అని చెప్పేసి ఒకరు కమెంట్ చేయడం జరిగింది. సో ఈరోజు వీడియోలో నేను దాని గురించి అయితే మాట్లాడబోతున్నాను. యాక్చువల్గా ఇప్పుడు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఏ స్టేట్లో ఉన్న వాళ్ళైనా మీరు ఎక్కడ ఎన్రోల్మెంట్ అయినా సరే మన దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో జేసీజే నోటిఫికేషన్ పడినా మనకి రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏపీలో నోటిఫికేషన్ వస్తే తెలంగాణ వాళ్ళు తెలంగాణలో అందరూ కూడా రాస్తూ ఉంటారు. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఇన్ the practice అని అదని ఇదని లాస్ట్ టైం తెలంగాణలో అబ్జెక్షన్ పెట్టడం, మళ్ళీ వీళ్ళు మళ్ళీ దానికి సంబంధించి వీళ్ళు కంప్లైంట్ చేయడం, మళ్ళీ రాయడానికి అలౌ చేయడం జరిగింది. సో అంటే ఏంటంటే ఏ స్టేట్లో అయినా సరే మీరు జేసీజే అనేది రాయొచ్చు. ఈ స్టేట్లో వాళ్ళు ఆ స్టేట్లో, ఆ స్టేట్లో వాళ్ళు ఈ స్టేట్లో. చాలా వరకు కూడా ఏపీ వాళ్ళు వెళ్ళి తెలంగాణలో జడ్జెస్ అవ్వడం, తెలంగాణ వాళ్ళు వచ్చి ఏపీలో జడ్జెస్ అవ్వడం, అండ్ ఇంకా వేరే వేరే స్టేట్స్లో మీరు చూసుకున్నట్లయితే చాలా స్టేట్స్ ఇప్పుడు హిందీ వాళ్ళు కానీ సో అట్లా చాలామంది వస్తూ ఉంటారు. అయితే మరి ప్రాబ్లం ఏమి ఉండదా, ఏంటి సిలబస్ అని అడిగితే యాక్చువల్గా మనకున్న సిపిసి కానివ్వండి, బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ ఇట్లా ఏవైతే కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా అందరికీ సేమే ఉంటాయి. కానీ లోకల్ లాస్ మారిపోతాయి. అంటే ఇప్పుడు ఏపీ వచ్చేసి AP Gaming Act, AP Land Encroachment Act, AP Excise Act ఇట్లా ఉంటాయి కదా. అట్లా తెలంగాణకి వేరే యాక్ట్స్ ఉంటాయి, తమిళనాడు స్టేట్కి వేరే యాక్ట్స్ ఉంటాయి, ఇంకొకరికి ఇంకొక వేరే యాక్ట్స్ ఉంటాయి. అంటే కామన్ సబ్జెక్ట్స్ కొన్ని అందరికీ కామన్గా ఉన్నా అండ్ లోకల్ లాస్ వచ్చేసరికి ఈచ్ స్టేట్కి డిఫరెంట్ అయిపోతుంది. అది ప్రాబ్లం ఉండదు. అంటే ఏంటంటే ఇక్కడ ప్రిపేర్ అవుతారు కదా, సో అక్కడ రాయాలనుకున్నప్పుడు అక్కడ ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయని డౌన్లోడ్ చేసుకుని ఆ సబ్జెక్ట్స్ చదువుతారు. ఎందుకంటే ఏదైనా బ్యార్ యాక్ట్ ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఫాలో అవుతాం. Because అది ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాబట్టి అందరికీ ఇంగ్లీష్ ఒక బ్యారియర్ని తీస్తుంది కాబట్టి. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఏ స్టేట్లో అయినా ఆ బ్యారాక్ట్స్ తీసుకుంటాం. సో ఓకే, ఈ స్టేట్లో ఈ ఎక్స్ట్రా లోకల్ లాస్ ఉన్నాయి, ఈ స్టేట్లో ఇవి ఉన్నాయని మనం ప్రిపేర్ అవుతాం. బట్ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిలిమ్స్ రాసేటప్పుడు ప్రాబ్లం డజంట్ అరైజ్. ఎందుకంటే అందులో మీకు 100 మార్క్స్కే క్వశ్చన్స్ ఎక్కడైనా ఉంటాయి. సో ఆ లాస్ని ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటి బేస్గా రాస్తాము. అండ్ ప్రాబ్లం మనకి మెయిన్స్లో వస్తుందన్నమాట. Because ప్రతి చోట మనకి ట్రాన్స్లేషన్ సబ్జెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. సో ఏపీలో రాస్తే మనం ఇంగ్లీష్ అండ్ తెలుగు రాస్తాం, తెలంగాణ అయినా సరే ఇంగ్లీష్ అండ్ తెలుగు ఉంటుంది. అండ్ ఒక్కొక్క స్టేట్లో మరి హిందీ అలా లాంగ్వేజ్ ఉన్నప్పుడు ఆ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం లేదు. అంటే చాలా మందికి కొన్ని ఎక్కువ లాంగ్వేజెస్ వస్తాయి కదా, సో వాళ్ళంతా కూడా తెలుగులో ఎక్స్పర్ట్స్ ఉన్న ఎవరున్నా ఇక్కడ వచ్చి రాస్తారు. సో మనకేంటంటే కొన్ని లాంగ్వేజెస్ అవి రానప్పుడు ట్రాన్స్లేషన్ పేపర్ ప్రాబ్లం అవుతుంది.
సో అందుకోసంగా ఏంటంటే మీరు ఆ లాంగ్వేజ్లో ముందు ఆ ట్రాన్స్లేషన్ ఏ లాంగ్వేజ్లో ఉంది అనేది మీరు కనుక చూసుకున్నట్లయితే, if at all మీకు ఆ లాంగ్వేజ్లో ఉంది ఎక్స్పీరియన్స్, you can write అనుకున్నప్పుడు మాత్రం వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడే ప్రాబ్లం అవుతుందన్నమాట. సో ఏంటి అంటే ఇప్పుడు కొన్ని కొన్ని స్టేట్స్లో ఇప్పుడు ఇక్కడ తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటారు అండ్ హిందీ వచ్చిన వాళ్ళు ఉంటారు. సో అక్కడ హిందీ ట్రాన్స్లేషన్ ఉన్న స్టేట్స్లో, ఎందుకంటే చాలా స్టేట్స్లో హిందీ ఉంటుంది, సో అక్కడ వాళ్ళు వెళ్ళిపోతారు. అండ్ ఎవరికైతే ఓన్లీ తెలుగు ఇంగ్లీష్ మాత్రమే వచ్చు, ఇంకా మిగతా లాంగ్వేజ్లు మేము రాయలేము, ట్రాన్స్లేట్ చేయలేము అనుకున్న వాళ్ళు అయితే కనుక ఇంకా ఓన్లీ ఏపీ తెలంగాణలో మాత్రమే ట్రై చేసుకుంటారు. లాంగ్వేజెస్తో ఉంటుందన్నమాట మెయిన్స్కి సంబంధించి. ఎందుకంటే ఇప్పుడు జేసీజే అవ్వాలి అంటే prelims, mains, interview 3 steps cross చేయాల్సింది ఎవరైనా. సో ప్రిలిమ్స్లో వచ్చి మనకి రేపు మెయిన్స్లో ఉపయోగం లేదంటే రాసి ప్రయోజనం లేదు కదా. కాబట్టి మీరు ముందే అప్లై చేసి ప్రిలిమ్స్ రాసే కంటే, లేదా నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్ని పేపర్స్ చూస్తాను అనుకుంటే రాసుకోండి. బట్ రేపు మళ్ళీ ఒకవేళ సెలెక్ట్ అయ్యి ఆ ట్రాన్స్లేషన్ మీకు రాకుండా ఉంటే you will get affected more. కాబట్టి ఎవరైనా రాయొచ్చు అంటే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో పడిన జేసీజే నోటిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అప్లై చేయొచ్చు. కాకపోతే అదే స్టేట్కి వెళ్ళి మనం ఎగ్జామ్ రాస్తూ ఉంటాము. సో అట్లా నాకు తెలిసిన అక్క పంజాబ్ స్టేట్లో రాసింది. సో తనకి ఆ లాంగ్వేజ్ వచ్చు కాబట్టి, అంటే ఇప్పుడు ఎలా అంటే ఆ లాంగ్వేజ్ బట్టి ఉంటుందన్నమాట. మీకు ఆ లాంగ్వేజ్ రాదు అనుకుంటే అసలు మీరు అప్లై కూడా చేయొద్దు. బట్ మనమైతే మ్యాక్సిమం ఏపీ తెలంగాణలో రాస్తూ ఉంటాం ఎక్కువగా. బట్ కొంతమందికి ఇంకా తెలుగు వచ్చిన వాళ్ళు అయితే తమిళనాడు వాళ్ళు కొంతమంది తెలుగు వస్తుంది కదా బాగానే, వాళ్ళు ఏపీలో వచ్చి తెలంగాణలో వచ్చి అంతా రాస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇక్కడ కూడా జేసీజే అవుతూ ఉంటారనమాట. కాకపోతే మన వాళ్ళకి ఏంటంటే ఆ ఇతర భాషలు చాలా తక్కువ వస్తాయి. కొంతమందికి హిందీ వస్తుంది, బట్ మ్యాక్సిమం మనం ఇంగ్లీష్ అండ్ తెలుగు దగ్గరే ఉండిపోతాం కాబట్టి మనం వెళ్ళమన్నమాట. సో మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. జేసీజే అయితే ఎక్కడైనా రాయొచ్చు. అండ్ ఏజ్ క్రైటీరియా, క్వాలిఫికేషన్స్ ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో జేసీజే అవ్వాలి అంటే ఎలాంటి ఏజ్ లిమిట్ ఏంటి, రిజర్వేషన్కి సంబంధించి కానీ ఎవ్రీథింగ్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో జేసీజే సిలబస్ మీద, ఏపీ సిలబస్ మీద చేశాను, తెలంగాణ సిలబస్ మీద చేశాను. కాబట్టి మీరు అక్కడ ఫాలో అవ్వచ్చు. అండ్ మనకి ఇప్పుడు జేసీజే నోటిఫికేషన్ కూడా త్వరలోనే వచ్చేస్తుంది. ఏపీలో పోస్ట్ అయితే రిలీజ్ చేశారు కదా, సో త్వరలోనే ఇంకా నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ ఇయర్ మనకి 2024 ఏప్రిల్లో ఎగ్జామ్ జరిగింది. సో ఈసారి కూడా మ్యాక్సిమం 2025 బై ఏప్రిల్కే ఎగ్జామ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరెవరైతే రాయాలనుకుంటున్నారో అందరికీ కూడా ఆల్ the best. బాగా ప్రిపేర్ అయ్యి అయితే రాయండి. And make sure syllabus check చేసుకోండి. ఈసారి మనకి బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ మూడు కూడా వచ్చాయి. సో ఏబిఈ అయితే రెండు కలిపి ఇచ్చాడు, అది ఇది కంపేర్ చేసి. మరి జేసీజే కూడా మ్యాక్సిమం కొన్ని ఇయర్స్ వరకు అట్లీస్ట్ అది ఇది కంపేర్ చేస్తారు అని చెప్పి అనుకుంటున్నాను. బట్ ఏమవుతుందో చూడాలి. బట్ సిలబస్ మాత్రం డౌన్లోడ్ చేసుకుని ఏది ఉందో ఒకసారి చెక్ చేసుకుని అయితే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. బట్ సిలబస్ మనకి ఇంకా పాతదే ఉంది ఇందులో. మీరు చెక్ చేసుకుంటే తర్వాత ఏమైనా నోటిఫికేషన్ పడినా కానీ అట్లా ఏమైనా అప్డేట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్ ఇండియా బార్ ఎగ్జామినేషన్ దానికి కూడా అనౌన్స్ చేసిన తర్వాత నోటిఫికేషన్ తర్వాత సిలబస్ మళ్ళీ అప్డేట్ చేసి పెట్టారు. IPC and BNS, Indian Evidence Act and BSA, CrPC and BNSS అట్లా రెండు ఇచ్చారు. బట్ this time ఏదైనా ఒకటే ఇస్తారు, బట్ కంపేర్ చేస్తారు, లేకపోతే రెండు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో అవి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది క్వైట్ సెక్షన్స్ డిఫరెంట్ కాబట్టి రెండు కలపొచ్చు లేదా వేరు చేయొచ్చు. ఏం చేస్తారనేది మనమైతే ఊహించలేం. కానీ గెట్ ప్రిపేర్డ్. మీకు త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, డెఫినెట్గా ఈ మంత్లోనే వచ్చేయచ్చు కూడా. అండ్ హైకోర్టులో కూడా ఇప్పుడు ఏపీ లా క్లర్క్స్ది కూడా రిలీజ్ చేశారు. సో చెక్ చేసుకోండి, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అప్లై చేసుకోండి. 35,000 పర్ మంత్, అది అగ్రిమెంట్ ఏదో ఉంటుంది అనుకుంటా. 4 ఇయర్స్ వరకు కూడా పీరియడ్ ఉంటుంది, బట్ ఎప్పుడైనా తీసేయొచ్చు కాంటాక్ట్ని బేస్ చేసుకుని కూడా. దానికి సంబంధించి మీరు పోస్ట్ పంపించాలి, తర్వాత వైవా ఎప్పుడు ఉంటుంది అనేది మీకు చెప్తాము అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ పోస్ట్ కూడా పడింది, మీకు అది కూడా ఒకసారి అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్టెడ్ వాళ్ళు అప్లై చేసుకుంటారు కదా. సో అది ఈ క్లర్క్ పోస్ట్కి అప్లై చేసుకోండి. లా క్లర్క్ అంటారు లేదా జ్యుడిషియల్ అసిస్టెంట్ అంటారు. సో ఎలా పిలుచుకున్నా ఆ పోస్ట్ మీకు మంచి శాలరీ 35,000 ఉంటుంది. అప్లై చేసుకోండి. దానికంటూ ఈ సబ్జెక్ట్స్ అట్లా కాదు, లాలో ఇంకేదన్నా మీకు వైవా అనేది అడుగుతారనమాట. అదొకటి. అండ్ జేసీజేకి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి రాయాలనుకునే వాళ్ళు ఎగ్జామ్. అండ్ ఏ స్టేట్లోనే రాయొచ్చు అని అడిగారు కాబట్టి ఏ స్టేట్లోనే రాయొచ్చు, బట్ ట్రాన్స్లేషన్ ప్రాబ్లం అవుతుంది. సో ఇది ఈ రోజు వీడియో. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే do like, share, comment and subscribe to Village Vakil Vasavi YouTube channel. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching and I will try to give that assistant judicial assistant సంబంధించిన వెబ్సైట్ లింక్ ఉంటే డెఫినెట్గా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి ఎలిజిబిలిటీస్ అవన్నీ కూడా. So thank you for watching. Bye bye.